తర్వాత ఒకరు చెప్పండి.
నాకెన్నో
సాక్ష్యం చెప్పు, త్వరగా చెప్పు.
సంఘస్థులకు వందనాలు దేవుని అమ్మగారికి నా సాక్షి మొన్న బుధవారం పశువులన్నిటికీ ఏం పదోషత్తుగా నేను సిలువేసి పశువుల్ని ఓడదీత అన్నిటికీ సిలువేత నేను ఓడదీతే మాత్రం శ్యామమ్మ గారండి. పశువులన్నీ ఇంటికి వచ్చేసి కనపడలేదు కనపడలేదు అని తిరిగి వచ్చాడు. పశువులు కనపడిపోతే ఏంటి రోజు కట్టేస్తున్నాను కనపడలేదు. మరలా వెళ్ళాడు, ఈయనైతే లేదు, ఈయనే తోలాడంటే గేదెల దొడ్లోకి వచ్చేసినాయి అని మా అత్తయ్య చెప్పింది. సర్లే నేను గేదెలన్నిటిని తోలుకుంటా వెళ్తే పెద్ద గేదె లేదు. ఎనిమిది నెలలు సూడి మొన్న అంతకే నాలుగు రోజుల క్రితం మా ఆయన మన గేదెల్లో గేదెను ఎడగొట్టుకుని తోలుకెళ్ళిపోతున్నాడు ఒక అబ్బాయి అన్నాడు. అతను తోలుకెళ్ళిపోతుంటే నువ్వేం చేస్తున్నావు అంటే నేను పరిగెత్తుకుని వెళ్ళి గేదెను తోలు తెచ్చు, అయ్యా ఇది పెద్ద గేదె, మరలా అతనే తోలుకెళ్ళిపోయాడా అని నాకు టెన్షన్ వచ్చేసింది. టెన్షన్ వచ్చేసి ఓకు కంగులు ఎత్తినట్టు నేను మా పెద్ద పిల్లడు మా ఆయన ముగ్గురు మూడు పక్కలు పట్టి తిరిగేస్తుంది. మనసు కంగారు వచ్చేసి గబగబా ఇంట్లోకి వచ్చేసి ఫోన్ చేస్తే కోడలు గారు ఎత్తింది, అమ్మగారు వాళ్ళ కోడలు, అక్క అమ్మగారు ఇస్తున్నానని ఇచ్చింది. అమ్మగారు వెంటనే ప్రార్థన చేసి భయపడొద్దమ్మ, దగ్గరలోనే ఉంది పశువు, దగ్గరలోనే ఉంది, కనిపెట్టండి అంది. దేవుడు మాట్లాడాడు ఆ మాట. అయ్యా నా పశువు ఆ మాట అన్న ఐదు నిమిషాలకి అటు వెళ్తే ఒక కాపులైనా అరే పలానా సాట మీ గేదె అల్లుతుందిరా అన్నాడు. మా పిల్లడు అజయ్ వెళ్ళేసరికి అసలు అల్లుకుంటానే దొడ్లోకి వచ్చేసింది. ఇది దేవుడు చేసిన మేలు. ఇది బుధవారం నాడు పశువు విషయంలో గొప్ప మేలు చేశాడు, మంగలో కలిపాడు కాబట్టి దేవుని కృతజ్ఞతలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.
నాకెన్నో మేలులు చేసితివి. నీవే.